పట్టణ 11వ వార్డుకు చెందిన వైసీపీ పార్టీ జిల్లా నాయకుడు కఠారి హరీష్ జన్మదిన వేడుకలు పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. సౌమ్యుడు, స్నేహశీలి, సేవాభావం కలిగిన కఠారి హరీష్ ప్రజాసేవలో మరింత ఉన్నతికి ఎదగాలని పలువురు అభిమానులు ఆకాంక్షించారు. వైసీపీ పార్టీ జిల్లా నాయకుడు కఠారి హరీష్ జన్మదిన వేడుకలను బుధవారం రాత్రి 11వ వార్డులోని ఆయన నివాసంలో నిర్వహించారు. వైసీపీ నాయకుల ఆధ్వర్యంలో జన్మదిన కేక్ను హరీష్ కట్ చేశారు. అందరూ హరీష్కు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. పార్టీ ఎస్సీసెల్ tenali అధ్యక్షుడు పొట్లూరి అశోక్, షేక్ మౌలాలి, చిన్ను, స్వరాజ్ దావీదు, రాయపూడి కృష్ణ, చల్లగుల్ల సాంబశివరావు, రాయపూడి శ్రీను, మామిడిపత్తుల శ్రీను, ఎరుకులపూడి జయప్రద, గుంటుపల్లి లక్ష్మి, తవనం తిరుపతయ్య, తలపుల తిరుపతయ్య, రావూరి నాగరాజు, ఒబ్బాని వెంకటేశు, పతకమూరి నరసింహాచారి, మానేపల్లి శేషగిరి తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకులు మా అన్న కఠారి హరీష్ గారి జన్మదినం సందర్శించుకొని వారి మన 11వ వార్డులో ప్రజల అభిమానాన్ని సంపాదించుకున్న మా అన్నకి ప్రజలందరూ వచ్చి పిలవంగానే అభినందనలు చెప్పడానికి, పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చారు. వారందరికీ నేను ధన్యవాదాలు చెప్పుకుంటూ మా అన్నకి.
11వ వార్డు కౌన్సిలర్ కఠారి హరీష్ గారి జన్మదిన 60వ పుట్టినరోజు సందర్భంగా ఈ 11వ వార్డులో ప్రజలందరూ వచ్చి ఆయనకి చాలా ఘనంగా కేక్ కటింగ్ కానీ, శాలువాలతో కానీ, పూలమాలతో కానీ సత్కరించడం జరిగింది. ఇంత అభిమానం ఎందుకు చేరిందంటే, పొద్దున్నే మార్నింగ్ టైంలో మా వార్డు కౌన్సిలర్ గారు వాకింగ్ టైంలో కాలనీలోనే తిరుగుతా, 11వ వార్డులోనే తిరుగుతానే వాళ్ళ సమస్యలు ఏంటని తెలుసుకొని వాటిని సాల్వ్ చేసి వాళ్ళ ప్రజల పక్షానే ఉంటూ వాళ్ళకు అందుబాటులో ఉండి దగ్గర అన్నీ చూసుకుంటూ ఉంటారు. అందుకే ఇంత ఫాలోయింగ్ కానీ ఇంత జనాల్లో మెచ్యూరిటీ కానీ బాగా వచ్చింది.
మన tenali పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకులు కఠారి హరీష్ గారికి పుట్టినరోజు సందర్భంగా మేమందరం ఇక్కడికి రావడం జరిగింది. కఠారి హరీష్ గారు పొద్దున్నే వాకింగ్ చేస్తూ ప్రజలందరికీ దగ్గరగా ఉంటూ వాళ్ళ సమస్య లైట్ పోయినా, వాటర్ రాకపోయినా, ప్రజలకి ఏ ఇబ్బందులు వచ్చినా కానీ దగ్గరుండి సాయంత్రానికల్లా ఎలక్ట్రిసిటీ వాళ్ళతో కానీ మున్సిపాలిటీ సిబ్బందితో కానీ కలిసి దగ్గరుండి పని చేపిస్తూ ఉంటారు. మొన్న మనకి జరిగిన ముంతా తుఫాన్లో చూసుకుంటూ ఉంటే ప్రజలందరూ ఇంట్లో ఉంటే వర్షాలు పడతా బయటికి రావద్దని గవర్నమెంట్ చెప్తున్నా కానీ ఇంట్లో అందరూ ఉంటే హరీష్ గారు మాత్రం వాళ్ళ సిబ్బందితో కలిసి లోటత్తు ప్రాంతంలో ఉన్న ప్రజల్ని హై స్కూల్స్లో, స్కూల్స్లో ఉంచి వాళ్ళకి టిఫిన్లు, వాళ్ళకి ఏర్పాట్లు మొత్తం చేయటం జరిగింది.